స్వాగతం my channel. ఈరోజు మనం మన శరీరంలోని అత్యంత ముఖ్యమైన అవయవం గుండె. గుండె ఆరోగ్యంగా ఉంటేనే శరీరం మొత్తం సక్రమంగా పనిచేస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో అధిక ఒత్తిడి, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, వ్యాయామం లోపం, ధూమపా ధూమపానం, మద్యపానం వంటి కారణాల వల్ల గుండె సంబంధిత వ్యాధులు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మృత్యులలో ప్రధాన కారణం గుండె సంబంధించిన వ్యాధులని వైద్య పరిశోధకులు చెబుతున్నారు. ఈ సమస్యలను నివారించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి అవసరం. ముఖ్యంగా ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన ఆహారాలు గుండెను రక్షించడమే కాకుండా రక్త ప్రసరణ మెరుగుపరిచి, చెడు కొలెస్ట్రాల్ తగ్గించి, మంచి కొలెస్ట్రాల్ పెంచి గుండెను మరింత బలంగా ఉంచుతాయి. ఈ వీడియోలో గుండె ఆరోగ్యానికి అత్యుత్తమంగా పరిగణించబడే ఐదు ప్రధాన ఆహారాల గురించి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండెకు మేలు చేసే ఐదు ప్రధాన ఆహారంలో మొదటిది చేపలు. ఇది ప్రత్యేకంగా సల్మాన్, సార్డిన్స్, మగరెల్ ఈ చేపలు. ఎందుకు ఈ చేపలు అంటే చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండెకు అద్భుతమైన ఔషధం లాంటిది. ఇవి గుండెలో రక్తం గడ్డకట్టకుండా కాపాడతాయి. అదేవిధంగా రక్త ప్రసరణ సహజంగా సాగేందుకు సహాయపడతాయి. ఇది ప్రధాన ప్రయోజనాలు. కొలెస్ట్రాల్ నియంత్రణకు చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ పెంచుతుంది. బీపీ నియంత్రణ, రక్తపోటు ఉన్నవారికి సహజ వైద్యంలో పనిచేస్తుంది. ఆర్మితియా నివారణ, గుండె మోతలో అవస్థత కలగకుండా పనిచేస్తుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గింపు, రక్త కణాల్లో కలిగే వాపును తగ్గిస్తుంది. ఇవి చేపల్లో ప్రత్యేకంగా సల్మాన్, సార్డిన్స్, మరికల్ అనే జాతి చేప తింటే గుండెకి ఎంతైనా మేలు చేస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇవి ఎలా తినాలి అనేది వారానికి కనీసం రెండు మూడు సార్లు చేపలు తినడం గుండెకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రై చేయకుండా స్టీమ్, గ్రిల్, బేక్ రూపంలో తినడం ఉత్తమం అని చెప్తున్నారు. అయితే లోతే నూనెలో వేపిన చేపలు గుండెకి మేలు చేయవు. ఇక రెండోది వాల్నట్స్ మరియు ఇతర గింజలు. నాట్స్ ప్రత్యేకంగా వాల్నట్స్, ఆల్మండ్స్. ఎందుకు గింజలు అనేది గింజల్లో mono unsaturated fats, omega three fatty acids, fibre, vitamin E, magnesium పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండెకు రక్షణ గోడలా పనిచేస్తాయి. ఈ ప్రధాన అంశాలు చెడు కొలెస్ట్రాల్ తగ్గింపులో ఎల్డిఎల్ స్థాయిలు తగ్గించి గుండె రక్తనాళాలను శుభ్రం చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ గుండె కణాలను కాపాడే శక్తివంతమైన రసాయనాలు ఉంటాయి. ఇక రక్తపోటు నియంత్రణకు మ్యాగ్నీషియం, పొటాషియం బీపీని నియంత్రిస్తుంది. సూక్ష్మ పోషకాలు శరీరానికి కావలసిన సూక్ష్మ ఖనిజాలు అందజేస్తాయి. ఇవి ఎలా తినాలి అనేది రోజుకు ఒక చిన్న నలభై ముప్పై గ్రాముల వాల్నట్స్ లేదా బాదం తినడం అలవాటు చేసుకోవాలి. ఉప్పు కలపని రోస్ట్ చేసిన గింజలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అధికంగా తినకూడదు, ఎందుకంటే క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. ఇక మూడోది oats మరియు పూర్తి ధాన్యాలు. ఎందుకు oats అంటే oats brown rice, barley, quinoa వంటి ధాన్యాల్లో ద్రవణీయమైన ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తుంది. ప్రధాన ప్రయోజనాలు: కొలెస్ట్రాల్ తగ్గింపు, ఫైబర్ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను కట్టడి చేస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఉపయోగపడుతుంది. బరువు తగ్గించడం, పొట్ట నిండిన భావన కలిగించి ఆకలి తగ్గిస్తుంది. హృదయానికి శక్తినిచ్చే కార్బోహైడ్రేట్స్ను శక్తిని నెమ్మదిగా విడుదల చేస్తాయి. గుండెపై ఒత్తిడి కూడా తగ్గిస్తుంది. ఇవి ఎలా తినాలి అనేది: ఉదయం అల్పాహారం oats పాయసం ఆరోగ్యకరం. తెల్ల బియ్యం బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్ వాడడం మంచిది. రోజువారీ ఆహారంలో కనీసం యాభై శాతం పూర్తి ధాన్యాలు ఉండేలా చూసుకోవాలి. ఇక నాలుగోది ఆకుకూరలు మరియు కూరగాయలు. ఎందుకు కూరగాయలు అనేది పాలకూర, గోంగూర, మెంతికూర, బ్రోకెల్, బీట్రూట్, క్యారెట్ వంటి కూరల్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, నైట్రేట్లు అధికంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని బలపరుస్తాయి. ఇందులో ప్రధాన ప్రయోజనాలు: బీపీ నియంత్రణకు నైట్రేట్స్ రక్తనాళాలు విశాలం చేసి రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. కొలెస్ట్రాల్ తగ్గింపు, ఫైబర్ అధికంగా ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్కి క్షీణిస్తుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గింపు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా కణాలను రక్షిస్తాయి. పొటాషియం అధికం, రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుంది. ఎలా తినాలనేది కనీసం రోజుకి రెండు మూడు రకాల కాయగూరలు, ఒక రకం ఆకుకూర ఆహారంలో ఉండాలి. కూరగాయలను మరిగించి వేపకుండా తినడం గుండె ఆరోగ్యానికి మంచిది. సలాడ్స్లో, సూపు, స్టీర్ ఫ్రై రూమ్లో తినవచ్చు. ఇక ఐదోది బెర్రీలు. ఎందుకు బెర్రీలు తినాలంటే బెర్రీలు చిన్న పండ్లే అయినప్పటికీ వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్, ఫైబర్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. దీంట్లో ప్రయోజనాలు: ఇన్ఫ్లమేషన్ తగ్గింపు, గుండె రక్తనాళాల్లో వాపు తగ్గుతుంది. రక్తపోటు తగ్గింపు, పొటాషియం అధికంగా ఉండడం వల్ల బీపీ తగ్గుతుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గింపు, ఎల్డిఎల్ ఆక్సిడేషన్ నివారించి రక్తనాళాలను పరీక్షిస్తుంది. తాజా శక్తి, శరీరానికి సహజమైన శక్తి, తేలికైన జీర్ణం. ఎలా తినాలనేది రోజు ఒక కప్పు బెర్రీలు తాజాగా లేదా ఫ్రోజన్ తినవచ్చు. యాక్టర్లో ఓట్స్తో కలిపి తింటే రుచి మరియు ఆరోగ్యం రెండూ లభిస్తాయి. బెర్రీలు లభించని సందర్భంలో జామ, ద్రాక్ష, దానిమ్మ కూడా మంచి ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. గుండె ఆరోగ్యానికి సహాయపడే అదనపు ఆహారాలు. ఈ ఐదు ప్రధాన ఆహారాలే కాకుండా ఆహారాలు కూడా గుండెకి మేలు చేస్తాయి. ఆలివ్ ఆయిల్ మంచి కొవ్వు అందిస్తుంది. గ్రీన్ టీ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. చార్క్ డార్క్ చాక్లెట్ ఫ్లేవనాయిడ్స్ గుండె రోగాన్ని మెరుగుపరుస్తాయి. లెగ్యూమ్స్ పప్పులు, శనగలు, కందులు ప్రోటీన్లు మరియు ఫైబర్ అధికం. జీవనశైలిలో పాటించాల్సిన సూచనలు: కేవలం మంచి ఆహారం తినడమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని కాపాడేందుకు సూచనలు కూడా పాటించాలి. ప్రతిరోజు ముప్పై నిమిషాల వ్యాయామం, నడక లేక యోగా లేదా ఈత. ధూమపానం, మద్యపానం నివారించాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్, ధ్యానం, ప్రాణాయామం. తగినంత నిద్ర కనీసం రోజు ఏడు గంటలు ఉండాలి. ప్రాసెస్ చేసిన ఆహారములు, జంక్ ఫుడ్ తగ్గించాలి. గుండె ఆరోగ్యం మన జీవనశైలిపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది.
చేపలు, గింజలు, oats, ఆకుకూరలు, బెర్రీలు లాంటి ఆహారాలను మన రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే గుండె సంబంధిత సమస్యల నుండి దూరం పెట్టవచ్చు. ఆహారం సరైనది సరైనదిగా ఉండి వ్యాయామం తప్ క్రమం తప్పకుండా చేస్తే గుండె శక్తివంతంగా ఉండి మనకు దీర్ఘాయుసు ప్రసాదిస్తుంది. ఇలాంటి చిట్కాల కోసం, విషయాల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.